హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత నేనైతే ఫిషింగ్ స్టార్ట్ చేశాను. ఫ్రెండ్స్, నేను ఈరోజు అయితే ఒక కొత్త ఫిషింగ్ అయితే చేస్తున్నాను. చేయడమే కాదు, నేర్చుకుంటున్నాను కూడా. అదేంటంటే సింగ్ రాడ్తో ఫిషింగ్ అనమాట. హైదరాబాద్లో సింగ్ సికార్ అంటే చాలా ఫేమస్. చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా యంగ్ ఏజ్ నుంచి ఓల్డ్ ఏజ్ వరకే అందరూ కూడా సింగ్ రాడ్డే ఫిషింగ్ చేస్తుంటారు. ఇదిగో ట్రిపుల్ జీరో సిక్స్ అది. నేను కూడా ఒక సింగ్ రాడ్ అయితే తయారు చేసుకున్నాను. నాకు ఆ సింగ్ నాకైతే దొరికితే దానికి నేను కర్ర అటాచ్ చేసుకొని నేను తయారు చేసి స్టార్ట్ చేశాను. నేను ఒక సింగ్ రాడ్ అయితే కొనుక్కున్నాను. కాకపోతే అది కొంచెం తేలిగ్గా ఉంటుందని ఈ వీడియోలో దాన్ని కూడా యూజ్ చేశాను. కాకపోతే నేను తయారు చేసింది ఫస్ట్ వాడుతున్నాను అనమాట. మనం ఫిషింగ్ చేసే ఆ యొక్క ఏరియాలో ఖచ్చితంగా తవుడు అనేది చల్లుతున్నాను అనమాట. ఎందుకంటే చేపలు చెమ్మవ్వాలని. అసలు మన చేప ఎలా తింటుంది, ఏ విధంగా తింటుందో మనకు అసలు తెలీదు. కట్టుకోవడం కూడా అంతంత మాత్రానే. చాలా వీడియోలు నేను కొద్దిగా చూశాను, కానీ ఇక నేను ఓన్ ప్రిపరేషన్తో ముడేసుకోవడం, ముళ్ళు కట్టుకోవడం, ఈ సింగ్ తయారు చేసుకోవడం. ఒక ఏడు మీటర్లు అయితే పెట్టుకున్నాను వైరు. ఇక జీరో సిక్స్ ట్రిపుల్ హుక్ నేను ఆల్రెడీ ఫ్లూట్ ఫిషింగ్ కూడా వాడతాను ట్రిపుల్ హుక్. అదే హుక్ నేను ట్రై చేస్తున్నాను అనమాట. ఫిషింగ్ లైను దేనికైనా కట్టుకొని సాగ తీసుకుంటేనే మనకు మడతలు లేకుండా ఉంటుంది. అదిగో నేను ఆ విధంగా చేసుకొని పిండి అయితే పెట్టుకుంటున్నాను చక్కగా. ఒక చిన్న సీసం తగిలిచ్చాను అక్కడ పిండి పెట్టుకోవడానికి. ఆ విధంగా పిండి అయితే పెట్టుకుంటున్నాను. ముళ్ళు కింద కొంచెం పిండి పెడితే చేతికి గుచ్చుకుంటుందని చెప్పేసి అదిగో ముళ్ళుని ఎప్పుడు పైకి పెట్టే మనం పిండి పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. మనకు ఒకసారి గుచ్చుకుంది కాబట్టి అనుభవంతో మీకు చెప్తున్నాను. మళ్ళీ చూస్తున్నారు కదా, అదిగో ఆ విధంగా అయితే పిండి అయితే పెట్టుకున్నాను నేను. చాలా రోజుల తర్వాత సింగ్ రాడ్ అసలు నేను అసలు ఇది వాడటం నాకు చాలా తక్కువ అనుభవం, అందుకే దీని గురించి అంత క్లియర్గా చెప్పలేకపోతున్నాను.
ఇదిగో ఈ విధంగా పెట్టుకోవాలి. ఓకే ఓకే
కొంతమంది అంతా సైలెంట్గా చేస్తున్నారు ఫిషింగ్. అదిగో డైమండ్ కూడా అంతంత మాత్రానే, అందంగా లేదు సందం లేదు, ఏదో కట్టానంటే కట్టాను అంతే దాన్ని. కాకపోతే అసలు ఎలా తింటుంది అనేది అర్థం చేసుకోవాలి మనం. నాకైతే చూసి చూసి కళ్ళు పోయినాయి. ఎందుకంటే మనం ఎప్పుడూ బెండు కట్టుకొని ఫిషింగ్ చేయడం అలవాటు కదా. ఇది మొదటిసారి అయ్యేపటికి నాకైతే కళ్ళు కొంచెం లాగినట్టు అనిపించింది. కొత్త కదా తెలియక డైమండ్ కదిలినప్పుడల్లా లేపేసాను అనమాట నేను. దీనివల్ల చాలా పిండి అయితే వేస్ట్ అయిపోయింది. చక్కగా పిండి అనేది ఎక్కువైతే కలుపుకుంటాం చాలా మంచిది. ఎందుకంటే ఖాళీ ఖాళీగా ఎత్తులు చాలా ఉంటాయి అన్నమాట.
నువ్వు ఈ లోపు చక్క ఇన్ని కరెక్ట్గా.
ఫస్ట్ చేప సింగ్తో. తగిలిందా? ముళ్ళు చూడు ఎక్కడ తగిలింది, తోకలో తగిలింది. సింగ్ రాడ్ అయితే చేంజ్ చేసా, తేలిగ్గుండాది పెట్టాను. చిన్న సింగ్తో చిన్న చిన్న మూడు రవ్వ చేపలు అయితే కొట్టాను. ట్రైనింగ్ అయితే తీసుకున్నా, ఎలా కొట్టాలి ఏంటి అనేది నేర్చుకోవడం జరిగింది. మీ చిన్న చిన్న రవ్వలు ఏం చేద్దామంటే వదిలిపెట్టేద్దాం. Like and subscribe.